నరసింహ శతకం నలభై ఎనిమిదవ పద్యం. హరి నీకు పర్యంకమైన శేషుడు చాలా భవనము భక్షించి బ్రతుకుచుండు. ననువుగా నీకు వాహనమైన ఖగరాజు గొప్ప పామును నోట గొరకుచుండు. నదిగాక నీ భార్య అయిన లక్ష్మీదేవి దినము పేరంటంబు తిరుగుచుండు. నిన్ను భక్తులు పిలిచి నిత్య పూజలు చేసి ప్రేమ వాగ్వాన్నములు పెట్టుచుండ్రు. స్పష్టముగా నీకు గ్రాసము జరుగుచుండగాను నీ చేతిదొకటైన కాదు వ్యయము. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: నరసింహ, నీ చేతిదొక్క పైసా అయినను ఖర్చు కాకుండా నీ పాన్పైన శేషుడు గాలితిని బ్రతుకును. గరుడు పాములు భుజించును. నీ భార్య పేరంటాలకు తిరుగును. నీ భక్తులు నీకు నిత్య పూజలు కావించి అన్నప్రసాదములు పెడతారు. చింత లేకుండా నీకు నీ భటులకు భుక్తి గడిచిపోవును. హరే కృష్ణ.
విన్నారు కదా శేషప్ప కవిచే విరచితమైన శ్రీ నరసింహ శతకం పద్యాలు.
విన్నారు కదా శేషప్ప విరచితమైన శ్రీ నరసింహ శతకం పద్యాలు.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతకచందనంగా సమర్పించారు శేషప్ప కవి.
జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతచందనంగా సమర్పించారు శేషప్ప కవి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
Vaikuntam G D M YouTube channel.
Vaikuntham G D M YouTube channel.
Hare Krishna.
Hare Krishna.